అమరావతి మహిళలపై సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు రోడ్డెక్కారు. కృష్ణంరాజుని అరెస్టు చేయాలి, సాక్షి ఛానల్పై కఠిన చర్యలు తీసుకోవాలని నినదిస్తూ ఆందోళనలతో కదం తొక్కారు. మహిళల మనోభావాలు కాపాడాలంటూ పోలీస్ స్టేషన్లకు వెళ్లి ఫిర్యాదు చేశారు.
అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టు కృష్ణంరాజు సాక్షి ఛానల్పై చర్యలు తీసుకోవాలంటూ ఉమ్మడి కృష్ణా జిల్లాలోని పలుచోట్ల మహిళలు డిమాండ్ చేశారు. బంటుమిల్లిలో మండల మహిళా విభాగం నాయకులు, తిరువూరులో తెలుగు మహిళలు, అవనిగడ్డలో టీడీపీ నాయకులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మహిళల మనోభావాలు కాపాడాలని డిమాండ్ చేశారు. ఏలూరులోని సాక్షి కార్యాలయం వద్ద తెలుగు మహిళా విభాగం నాయకులు పెద్ద ఎత్తున నిరసన చేశారు. సాక్షి పత్రిక ప్రతుల్ని దహనం చేసి నిరసన తెలిపారు. ఆ తర్వాత మూడో పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు.
అమరావతి రైతులకు క్షమాపణ చెప్పాలి సైకో జగన్. అమరావతి రైతులకు క్షమాపణ చెప్పాలి సైకో జగన్.
మహిళల పట్ల అసభ్య డిబేట్లు చేపిస్తున్న సాక్షి పేపర్ని.
ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద 11 సీట్లు మాత్రమే పరిమితం చేసిన ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద కక్ష కట్టారు. కక్ష కట్టారు కాబట్టి యాజమాన్యంతోనే భారతీ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది ముఖలను కలుపుకొని సమూహంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడాలని ఆ ఉద్దేశం కలిగే ఈ పనులకి ఈ చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తున్నారు.
మొన్న ఎలక్షన్స్ లో 11 సీట్లకే పరిమితం చేశారు. ఇదే పదజాలం ఇదే విధంగా ఉంటే ఒకటే సీట్ మిగిల్చే విధంగా రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది.
అమరావతి దాన్ని చక్కగా మళ్ళీ శంకుస్థాపన చేసి దాన్ని శుభ్రంగా మరి నిర్మాణం చేస్తుంటే వీళ్ళ కళ్ళు కుట్టి చూడలేక ఇప్పుడు జరుగుతుందని ఏం చేయాలి అర్థం కాక ఇలాంటి వాక్యాలు చేస్తున్నారు. ఆ సాక్షి పేపర్లో పిచ్చి పిచ్చి వాగుడు వాగితే ఊరుకునేది లేదు. వాళ్ళు అరెస్ట్ చేయాలి, వాళ్ళు జైలు వేయాలి, వాళ్ళు సమర్పణ చెప్పాలి.
అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం అత్యంత హేయమని విశాఖ మహిళలు ధ్వజమెత్తారు. కృష్ణంరాజుని అరెస్టు చేసి సాక్షి ఛానల్పై కఠిన చర్యలు తీసుకోవాలంటూ హోంమంత్రి అనిత విశాఖ సిపి శంఖబ్రత బాగ్చీకి వినతిపత్రం అందజేశారు. అనకాపల్లి జిల్లా కొత్తకోట మాజీ సర్పంచ్ నీలవేణి ఇతర మహిళలతో కలిసి వచ్చి పోలీస్ స్టేషన్లో కృష్ణంరాజు, సాక్షి ఛానల్పై ఫిర్యాదు చేశారు.
అమరావతి ఉంది కదా, ఆ అమరావతి ప్రాంతంలోనే జగన్మోహన్ రెడ్డి ఇల్లుంది. మరి ఆవిడ అంటే ఆయన భార్య మరేంటో అర్థం కాలేదు. ఈ మాట్లాడిన వాడు ఒక మహిళకు పుట్టాడని సంగతి కూడా మర్చిపోయి ఆ విధంగా మాట్లాడడం అనేది ఇంకేం చేయాలో అయితే మాకైతే అర్థం కావట్లేదు.
విజయనగరం జిల్లా రాజాంలో మహిళలు పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన తెలిపారు. అమరావతి మహిళలపై అసభ్య వ్యాఖ్యలు చేసిన కృష్ణంరాజు, సాక్షి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని సీఐకి ఫిర్యాదు చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ పోలీస్ స్టేషన్లో టీడీపీ నాయకులు ఫిర్యాదు చేశారు. అమరావతి మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా మాట్లాడిన కృష్ణంరాజుపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మహిళల మీద
వీళ్ళు అసహ్యంగా మాట్లాడుతున్నారండి, అసహ్యంగా, చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు. అదైతే పద్ధతి కాదు. ప్రభుత్వం కూడా దీని మీద చర్యలు తీసుకోవాలండి. ఆడవాళ్ళని కించపరిచే మాట్లాడే హక్కు మీకు ఎవరు ఇచ్చారండి? అసలు ఇష్టసరంగా మాట్లాడడం ఏంటి? ఆడవాళ్ళంటే అంత చులకనగా కనిపిస్తున్నారా ఏంటో మీకు? ఇంకోసారి కానీ ఇలా మాట్లాడి ఇదైనా చాలా తీవ్రంగా ఉంటుందండి.
రాజధాని అభివృద్ధి చెందుతుంటే చూసి ఓర్వలేక జగన్ పక్షం అమరావతి మహిళల్ని అవమానించిందని బాపట్ల జిల్లా ఇంకొల్లులో టీడీపీ మహిళలు మండిపడ్డారు. కృష్ణంరాజుపై చర్యలు తీసుకోవాలంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నెల్లూరు తెలుగు మహిళలు కదం తొక్కారు. నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్ నుంచి వీఆర్సీ వరకు ర్యాలీ నిర్వహించారు. చిన్నబజార్ పోలీస్ స్టేషన్లో సాక్షి ఛానల్పై ఫిర్యాదు చేశారు.
గతంలో 5 సంవత్సరాలు రాక్షస పాలన కొనసాగించి మహిళల్ని కించపరిచే విధంగా పురుషులతో మహిళలను మాట్లాడించటమే కాకుండా మహిళల ఇళ్ళు మా మహిళలనే చెప్పుకునే విధానికి సిగ్గుచేటుగా శ్రీరెడ్డి, రోజారెడ్డి, ఇక విశాఖపట్నంలో ఒకటి నానా భాషలు మాట్లాడి మా స్థాయికి తగ్గట్టు మేము మాట్లాడే విధంగా మాట్లాడలేని వంటి వాళ్ళని తీసుకొచ్చి ఏ రకంగా మాట్లాడిచ్చారో ప్రతి ఒక్క ప్రజలు కూడా గమనించారు. మరలా కొత్తగా ఈ మధ్య ఒక యాంకర్ను తీసుకొచ్చి నానా భాష మాట్లాడిస్తున్నారు.
మీకు గుణపాఠం చెప్పడానికే కదా ఈ రోజు 11 సీట్లు ఇచ్చింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, మీ వాళ్ళు వచ్చే రోజుల్లో నీకు జీరో చూపించడానికి ప్రయత్నిస్తున్నారయ్యా. ముందు వాళ్ళు అరకట్టుకో. మహిళల్ని ఇంత నీచంగా మాట్లాడించడం నీకు సిగ్గనిపించట్లేదా అని అడుగుతున్నాం.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సోమప్ప కూడలిలో తెలుగు మహిళలు ఆందోళన నిర్వహించారు. పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లి ఫిర్యాదు చేశారు. అనంతపురం జిల్లా ఉరవకొండ టీడీపీ కార్యాలయం వద్ద తెలుగు మహిళలు తీవ్ర నిరసన తెలిపారు. కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావు చిత్రపటాన్ని చెప్పులతో కొడుతూ ఆందోళన చేశారు. అనంతరం చిత్రపటాన్ని దహనం చేశారు.